ముందు ముందు నేను
పద్దెనిమిదవ డివిజన్లో ఈరోజు ఉదయాన్నే శ్రీధరన్న గెలుపు కోసం ప్రతి డోర్ టు డోర్ పాంప్లెట్ ఇస్తూ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారు సైకిల్ గుర్తు మీద ఓటేసి వాళ్ళని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుతున్నాము.
బాయ్.
ప్రతి ఒక్కరూ మంచి స్పందన, ప్రతి ఒక్కరు మాకు స్పందించడం చాలా సంతోషంగా ఉంది. మేమికే మీకే వేస్తాం ఓటని చెప్తున్నారు. చాలా సంతోషంగా ఉన్నాం, హ్యాపీగా ఉన్నాం. నన్ను కూడా
పద్దెనిమిదవ డివిజన్ మూడవ వీధి బూత్ నెంబర్ నూట అరవై ఐదులో డోర్ టు డోర్ తిరిగి పాంప్లెట్ ఇస్తూ ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళ మనం వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి ఎంపీగా, ఎమ్మెల్యేగా శ్రీధర్ రెడ్డి, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి ఓటు వేయాలని, అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ప్రతి ఒక్క ఓటర్ని అభ్యర్థిస్తున్నాం. వాళ్ళు మంచి స్పందనతో మేము మీకే ఓటేస్తాం, మేము శ్రీధర్ అన్నని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని మేము గెలిపించుకుంటాం అని వాళ్ళు చెప్పడంతో మాకు ఎంతో సంతోషంగా డోర్ టు డోర్ తిరిగి ఆనందంగా మేము ఈ కార్యక్రమాన్ని పూర్తి చేస్తున్నాం.
చైతన్య అన్న మాట్లాడు.
జై తెలుగుదేశం.
దాంట్లో మళ్ళీ ఇది కానీ తీస్తే బండి కూడా పోద్ది.
మా బాయ ఓ ఓనర్ వెనకున్నాడంట కదా, ఓ ముందు పో. అసలు ఓనర్ తీస్తే కదా.
ఓట్లు ఉన్నాయి పోండి పైకి.
పాంప్లెట్.
అదిగో రెండు సార్లు మూడు సార్లు. అమ్మ నూరిగా ఓటు అయినా లాదే తెలుగు.
परसों व्हाट्सएप करे जी। हाँ, दाल को जीता है बारे आप हमारे ऊपर है। वोट दागो। हाँ, एमएलए నాకు జీతో సొబ్బున దాగో.
హర్నాథపురం క్యాన్వాసింగ్ లో ఉన్నాడన్నా.
సరే హజరత్.
మూడో వీధి మన గవర్నమెంట్ స్కూల్ ఉంది కదా.
చలో.